భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 348 యొక్క స్పష్టమైన, వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. సుప్రీం కోర్టు, హైకోర్టులు మరియు శాసనసభ సాధనాల కోసం ఉపయోగించాల్సిన భాష. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 348 పాలన యొక్క అత్యంత కీలకమైన అంశాలలో ఒకటి. ఉన్నత న్యాయ వ్యవస్థలో మరియు బిల్లులు, చట్టాలు, ఆర్డినెన్స్లు మరియు సబార్డినేట్ చట్టాలు వంటి అధికారిక శాసన పత్రాలలో ఉపయోగించే భాష గురించి వ్యవహరిస్తుంది. భారతదేశం బహుభాషా దేశం అయినప్పటికీ, నిర్దిష్ట భాషా నియమాలను సూచించడం ద్వారా రాజ్యాంగం చట్ట వ్యవస్థలో స్పష్టత, ఏకరూపత మరియు ప్రాప్యతను నిర్ధారిస్తుంది. అందువల్ల దేశవ్యాప్తంగా కోర్టులు మరియు శాసనసభల పనితీరులో స్థిరత్వాన్ని కొనసాగించడంలో ఆర్టికల్ 348 కీలక పాత్ర పోషిస్తుంది. 1. ఆర్టికల్ 348 యొక్క ఉద్దేశ్యం మరియు ప్రాముఖ్యత. ఆర్టికల్ 348 యొక్క ప్రాథమిక లక్ష్యం భారతదేశం అంతటా చట్టపరమైన ఏకరూపతను కొనసాగించడం. న్యాయ మరియు శాసన వ్యవస్థలు చట్టాల యొక్క ఖచ్చితమైన వివరణపై ఎక్కువగా ఆధారపడి ఉంటాయి కాబట్టి, భాషలోని ఏదైనా అస్పష్టత అస్థిరమైన తీర్పులు లేదా పరిపాలనా గందరగోళానికి దారితీస్తుంది. విస్తృతంగా అర్థం చేసుకోబడిన మరియు ప్రపంచవ్యాప్తంగా చట్టపరమైన ప్రాముఖ్యత కలిగిన ఆంగ్ల భాష ఉన్నత న్యాయస్థానాలకు మరియు శాసన పత్రాలకు డిఫాల్ట్ అధికారిక మాధ్యమంగా తప్పనిసరి, కనీసం పార్లమెంటు వేరే విధంగా నిర్ణయించే వరకు. స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే న్యాయస్థానాల భాషగా English ఇప్పటికే బాగా స్థిరపడిన సమయంలో, చట్టపరమైన చర్యలలో కొనసాగింపు మరియు స్థిరత్వం యొక్క అవసరాన్ని ఈ నిబంధన ప్రతిబింబిస్తుంది. 2. నిబంధన 1. డిఫాల్ట్ భాషగా English. ఆర్టికల్ 348 యొక్క నిబంధన 1 మునుపటి భాషా నిబంధనలను అధిగమిస్తుంది మరియు పార్లమెంట్ చట్టం ద్వారా నియమాన్ని మార్చే వరకు కిందివి ఆంగ్లంలో ఉండాలి అని పేర్కొంది. ఏ. సుప్రీంకోర్టు మరియు హైకోర్టులలో ప్రొసీడింగ్లు, అన్ని కోర్టు చర్యలు, వాదనలు, దాఖలు మరియు ఇతర అధికారిక పరస్పర చర్యలు ఆంగ్లంలో నిర్వహించబడాలి. ఇది అన్ని రాష్ట్రాలలో ఏకరూపతను నిర్ధారిస్తుంది మరియు సుప్రీంకోర్టు భాషాపరమైన అడ్డంకులు లేకుండా సజావుగా పనిచేయడానికి అనుమతిస్తుంది. బి. శాసన మరియు కార్యనిర్వాహక పత్రాల యొక్క అధికారిక పాఠాలు. కింది వాటి యొక్క అధికారిక సంస్కరణలు ఆంగ్లంలో ఉండాలని కూడా నిబంధన నిర్దేశిస్తుంది.
1. పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభలలో ప్రవేశపెట్టబడిన బిల్లులు మరియు సవరణలు. 2. పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన చట్టాలు మరియు రాష్ట్రపతి లేదా గవర్నర్లు జారీ చేసిన ఆర్డినెన్స్లు. 3. రాజ్యాంగం కింద లేదా పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభల ఏదైనా చట్టం కింద రూపొందించబడిన ఆదేశాలు, నియమాలు, నిబంధనలు మరియు ఉప చట్టాలు. దీని అర్థం అనువాదాలు ఇతర భాషలలో ఉన్నప్పటికీ English వెర్షన్ అంతిమంగా చట్టబద్ధంగా కట్టుబడి ఉంటుంది మరియు వివరణ కోసం ఆధారపడుతుంది. 3. క్లాజ్ 2 హైకోర్టులలో ప్రాంతీయ భాషల వాడకం. క్లాజ్ 2 హైకోర్టు కార్యకలాపాలలో English మాత్రమే అనే నియమానికి పరిమిత సడలింపును అందిస్తుంది. రాష్ట్రపతి అనుమతితో గవర్నర్ అధికారం. ఒక రాష్ట్ర గవర్నర్ హైకోర్టు కార్యకలాపాలలో హిందీ లేదా ఆ రాష్ట్రంలో అధికారిక ప్రయోజనాల కోసం ఉపయోగించే ఏదైనా ఇతర భాషను ఉపయోగించడానికి అనుమతించవచ్చు, కానీ రాష్ట్రపతి నుండి ముందస్తు అనుమతి పొందిన తర్వాత మాత్రమే. తీర్పులు మరియు ఆదేశాలపై పరిమితి. అయితే వాదనలు లేదా సమర్పణలు ప్రాంతీయ భాషలో చేసినప్పటికీ తీర్పులు, డిక్రీలు మరియు ఆదేశాలు ఎల్లప్పుడూ ఆంగ్లంలో ఉండాలి. ఈ షరతు వీటిని నిర్ధారిస్తుంది. చట్టపరమైన డాక్యుమెంటేషన్లో ఏకరూపత, సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకునే సౌలభ్యం మరియు వివిధ రాష్ట్రాలలోని న్యాయవాదులు మరియు న్యాయమూర్తులకు స్పష్టత. 4. క్లాజు 3 రాష్ట్రం ఇతర భాషలను ఉపయోగించినప్పుడు అధికారిక ఆంగ్ల అనువాదం. క్లాజు 3 రాష్ట్రాలు English కాకుండా ఇతర భాషలో బిల్లులు, చట్టాలు లేదా అధీన చట్టాలను రూపొందించడానికి ఎంచుకున్న పరిస్థితులను పరిష్కరిస్తుంది. ఒక రాష్ట్ర శాసనసభ తన చట్టాలు లేదా ఆదేశాల కోసం ప్రాంతీయ భాషను ఉపయోగించాలని నిర్ణయించుకుంటే, గవర్నర్ అధికారం కింద అధికారిక గెజెట్లో ప్రచురించబడిన ఆంగ్లంలో అనువాదం అధికారిక ఆంగ్ల వచనంగా పరిగణించబడుతుంది. అసలు పత్రాలు ప్రాంతీయ భాషలో ఉన్నప్పటికీ ఆంగ్ల వెర్షన్ జాతీయ సూచన, పోలిక మరియు న్యాయ పరిశీలన కోసం అందుబాటులో ఉంటుందని ఇది నిర్ధారిస్తుంది. 5. ఆధునిక భారతదేశంలో ఆర్టికల్ 348 యొక్క ప్రాముఖ్యత. నేటికి కూడా ఆర్టికల్ 348 అపారమైన ఔచిత్యాన్ని కలిగి ఉంది. భారతదేశం వీటితో పనిచేస్తుంది. బహుభాషా జనాభా, విభిన్న రాష్ట్ర భాషలు మరియు ఏకీకృత జాతీయ న్యాయ వ్యవస్థ. English ను అధికారిక భాషగా కొనసాగించడం ద్వారా రాజ్యాంగం రాష్ట్రాలు మరియు యూనియన్ మధ్య కమ్యూనికేషన్ను సులభతరం చేస్తుంది. భాషా వైవిధ్యం కారణంగా చట్టపరమైన అపార్థాలను నివారిస్తుంది. సుప్రీం కోర్టుకు అప్పీళ్లు సజావుగా జరిగేలా చేస్తుంది మరియు దేశవ్యాప్తంగా చట్టాల వివరణలో స్థిరత్వాన్ని అనుమతిస్తుంది. అదే సమయంలో హైకోర్టులలో ప్రాంతీయ భాషలను పరిమితంగా ఉపయోగించడం అనుమతించబడిన చోట చట్టపరమైన ఏకరూపతను రాజీ పడకుండా భాషాపరమైన సమ్మిళితత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ముగింపు.
ఆర్టికల్ 348 భారతదేశ భాషా వైవిధ్యం మరియు న్యాయ వ్యవస్థలో ఏకరూపత అవసరం మధ్య జాగ్రత్తగా సమతుల్యతను చూపుతుంది. ఇది ఉన్నత న్యాయస్థానాలు మరియు శాసనసభ పత్రాలకు అధికారిక భాషగా English ను సంరక్షిస్తున్నప్పటికీ, కొన్ని సందర్భాలలో రాష్ట్రాలు తమ ప్రాంతీయ భాషలను ఉపయోగించుకునే సౌలభ్యాన్ని కూడా అందిస్తుంది. దాని బాగా నిర్వచించబడిన నిబంధనల ద్వారా ఆర్టికల్ 348 దేశవ్యాప్తంగా న్యాయ వ్యవస్థ మరియు శాసన ప్రక్రియల పనితీరులో స్పష్టత, ప్రాప్యత మరియు స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. దాని నిబంధనలు భారతదేశ బహుళ భాషా వారసత్వం పట్ల ఆచరణాత్మకత మరియు గౌరవం యొక్క ఆలోచనాత్మక మిశ్రమాన్ని ప్రతిబింబిస్తాయి. భారత సంవిధానము భాగము 17 రాజభాష అధ్యాయము 3 సర్వోన్నత న్యాయస్థానము, ఉన్నత న్యాయస్థానములు మున్నగువాటి యొక్క భాష. ఆర్టికల్ 348. సర్వోన్నత న్యాయస్థానమందును ఉన్నత న్యాయస్థానములందును చట్టములు, బిల్లులు మున్నగు వాటి కొరకు ఉపయోగించవలసిన భాష. 1. ఈ భాగము యొక్క పూర్వగామి నిబంధనలలో ఏమున్నప్పటికీ పార్లమెంటు శాసనము ద్వారా అన్యథా నిబంధనలు చేయువరకు ఈ క్రిందివి English భాషలో ఉండవలెను. ఏ. సర్వోన్నత న్యాయస్థానములోని మరియు ప్రతి ఉన్నత న్యాయస్థానములోని చర్యలు అన్నియు. బి. 1. పార్లమెంటు ఉభయ సదనములలో ఏ సదనమునందుగాని, రాజ్య శాసనమండలి సదనమునందు లేక ఉభయ సదనములలో ఏ సదనము నందుగాని ప్రవేశపెట్టబడు అన్ని బిల్లుల యొక్క లేక వాటి విషయమున ప్రతిపాదించబడు అన్ని సవరణల యొక్క ప్రాధీకృత పాఠములు. 2. పార్లమెంటుచేగాని ఒక రాజ్య శాసన మండలిచేగాని చేయబడిన అన్ని చట్టముల యొక్కయు, రాష్ట్రపతిచేగాని ఒక రాజ్య గవర్నరుచేగాని ప్రఖ్యాపన చేయబడిన అన్ని అధ్యాదేశముల యొక్కయు ప్రాధీకృత పాఠములు మరియు. 3. ఈ సంవిధానము క్రింద లేక పార్లమెంటుచేగాని ఒక రాజ్య శాసనమండలిచేగాని చేయబడిన ఏదేని శాసనము క్రింద జారీ చేయబడిన అన్ని ఉత్తర్వులు, నియమములు, వినియమములు మరియు ఉపవిధుల యొక్క ప్రాధీకృత పాఠములు. 2. ఖండము 1 యొక్క ఉపఖండము ఎ లో ఏమియున్నప్పటికీ రాష్ట్రపతి పూర్వసమ్మతితో ఏదేని రాజ్యము యొక్క గవర్నరు ఆ రాజ్యములో ప్రధాన స్థానముగల ఉన్నత న్యాయస్థానపు చర్యలలో హిందీ భాషనుగాని ఆ రాజ్యపు అధికారిక ప్రయోజనములలో దేనికొరకైనా ఉపయోగించబడుచున్న ఏదేని ఇతర భాషనుగాని ఉపయోగించుటకు ప్రాధికారము నొసగవచ్చును. అయితే ఈ ఖండములో నున్నదేదియు అట్టి ఉన్నత న్యాయస్థానముచే ఇవ్వబడు ఏదేని తీర్పుకు, డిక్రీకి లేక ఉత్తర్వుకు వర్తించరాదు.
3 ఖండము 1 యొక్క ఉపఖండము బి లో ఏమియున్నప్పటికీ ఏదేని రాజ్య శాసనమండలిలో ప్రవేశపెట్టబడు బిల్లులలోనూ, లేక దానిచే పాస్ చేయబడు చట్టములలోనూ, లేక ఆ రాజ్య గవర్నరుచే ప్రఖ్యానించబడు అధ్యాదేశములలోనూ, లేక ఆ ఉపఖండము యొక్క పేరా 3 లో నిర్దేశితమైన ఏదేని ఉత్తర్వు, నియమము, వినియమము లేక ఉపవిధిలోను ఉపయోగించుటకే ఆ రాజ్య శాసనమండలి English భాష మినహా ఏదేని ఇతర భాషను విహితము చేసిన ఎడల ఆ భాషా పాఠమునకు ఆ రాజ్య గవర్నరు యొక్క ప్రాధికారము క్రింద రాజ్యము యొక్క అధికారిక రాజపత్రము ప్రచురించబడిన English అనువాదము ఈ అనుచ్ఛేదము క్రింద English భాషలో దాని అధికారిక పాఠముగా భావించబడవలెను. The Constitution of India. Part 17. Official Language. Chapter 3, Language of the Supreme Court, High Courts, etc. Article 348. Language to be used in the Supreme Court and in the High Courts and for acts, bills, etc. 1. Notwithstanding anything in the foregoing provisions of this part, until Parliament by law otherwise provides. A. All proceedings in the Supreme Court and in every High Court. B. The authoritative texts. I. Of all bills to be introduced or amendments thereto to be moved in either House of Parliament or in the House or either House of the Legislature of a state. 2. Of all acts passed by Parliament or the legislature of a state and of all ordinances promulgated by the President or the Governor of a state, and 3. Of all orders, rules, regulations and bylaws issued under this Constitution or under any law made by Parliament or the legislature of a state, shall be in the English language. 2. Notwithstanding anything in subclause A of clause 1, the Governor of a state may, with the previous consent of the President, authorize the use of the Hindi language, or any other language used for any official purposes of the state, in proceedings in the High Court having its principal seat in that state. Provided that nothing in this clause shall apply to any judgment, decree or order passed or made by such High Court. 3. Notwithstanding anything in subclause B of clause 1, where the legislature of a state has prescribed any language other than the English language for use in bills introduced in, or acts passed by, the legislature of the state or in ordinances promulgated by the governor of the state or in any order, rule, regulation or bylaw referred to in paragraph 3 of that subclause, a translation of the same in the English language published under the authority of the governor of the state in the official gazette of that state shall be deemed to be the authoritative text thereof in the English language under this article.